Welcome to special focus. తుపాకులతో కాదు లేజర్ లైట్ తో లేపేస్తా, మిసైల్తో కాదు డ్రోన్తో ధమ్కి ఇస్తా. భవిష్యత్ అంతా స్టార్ వార్స్ సినిమాలో లాగే ఇలాంటి హైటెక్ యుద్ధ భూమిని చూడాల్సి ఉంటుంది. అవును, హైటెక్ డ్రోన్స్, లేజర్ వెపన్స్ తో ఇప్పటికే చైనా, అమెరికా, రష్యా లాంటి దేశాలు దూసుకెళ్తున్నాయి. వాటి సరసన ఇండియా కూడా సగర్వంగా చేరి తొడగొట్టి మీసం మెలేసింది. భారత అమ్ముల పొదిలో అడ్వాన్స్డ్ లేజర్ వెపన్స్ వచ్చేశాయి. శత్రువుల డ్రోన్లు, మిసైల్ను ఫ్రై చేసి పడేసే సామర్థ్యం వీటి సొంతం. దీంతో ఇక భవిష్యత్తులో యుద్ధ భూమి స్వరూపం పూర్తిగా మారబోతోంది.
భారత్ అమ్ముల పొదిలోకి అడ్వాన్స్డ్ లేజర్ వెపన్ సిస్టమ్ విజయవంతంగా పరీక్షించిన డిఆర్డీఓ. శత్రు డ్రోన్లు, క్షిపణుల్ని ఫ్రై చేసి పడేసే సామర్థ్యం వీటి సొంతం. లేజర్ వెపన్స్ తో అమెరికా, చైనా, రష్యా సరసన చేరిన ఇండియా. ఇకపై మారనున్న యుద్ధం తీరు. భవిష్యత్తులో యుద్ధం అంటే ఇక స్టార్ వార్స్ సినిమా లాగే. ఇన్నాళ్లు స్టార్ వార్స్ సినిమాల్లో లేజర్ తుపాకులు, లేజర్ కత్తులు చూసి వామ్మో, ఆ లేజర్ లైట్ల వెపన్స్, రోబోటిక్ కాంబాట్ ఇదంతా ఓన్లీ సినిమాల్లోనే సాధ్యం అనుకునేవాళ్లం. కానీ ఇప్పుడు భారత సైన్యం అమ్ముల పొదిలోకి లేజర్ వెపన్స్ వచ్చేశాయి. Defence Research and Development Organisation D R D O laser defence systems ని డెవలప్ చేస్తోంది. ఈ లేజర్ వెపన్స్ భవిష్యత్తులో యుద్ధ స్వరూపాన్ని మార్చేయబోతున్నాయి. ఈ సరికొత్త లేజర్ వెపన్ సిస్టంతో శత్రు డ్రోన్లు, క్షిపణులను కూల్చే సామర్థ్యాన్ని భారత్ సంపాదించింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో తొలిసారిగా thirty K W laser based weapon సిస్టమ్ని డిఆర్డీఓ విజయవంతంగా పరీక్షించింది.
America, China, Russia దగ్గర మాత్రమే ఈ లేజర్ టెక్నాలజీ వెపన్స్ ఉన్నాయి ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు మన దేశం కూడా వాటి సరసన సగర్వంగా కాలర్ ఎగరేసి చేరిపోయింది. లేజర్ టెక్నాలజీ వెపన్స్ సాధించిన నాలుగో దేశంగా భారత్ నిలిచింది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ముందు ముందు మన సాంకేతికత అభివృద్ధి స్టార్ వార్స్ సినిమాల్ని రియల్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని డిఆర్డీఓ శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇజ్రాయిల్ కూడా ఈ టెక్నాలజీపై చాలా డీప్గా పరిశోధనలు చేస్తోంది. కొన్ని వెపన్స్ ను యుద్ధ సమయాల్లో వినియోగించింది. ఇప్పుడు భారత్ ఆ దిశగా కీలకమైన ముందడుగు వేసింది. ఈ విజయం ఒక డిఆర్డీఓదే కాదు, మన దేశంలోని ఎన్నో ల్యాబొరేటరీలు, ఇండస్ట్రీ అండ్ అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ తో కలిసి లేజర్ వెపన్ సిస్టమ్ను అభివృద్ధి చేసింది.
We are also, as D G E C S mentioned, looking at how we can miniaturize it to put it on airborne platforms, how to put it on ships. So this is a journey which has started today, which is a demonstration what we gave you today. It's just the start of the journey. And with the synergy that this lab has achieved with other D R D O laboratories, industry and academia, I'm sure we'll reach our destination soon.
D R D O develop చేస్తున్న లేజర్ వెపన్స్ లో ఒకటి డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్స్ సిస్టమ్. దీన్ని షార్ట్ గా డ్యూ అని పిలుస్తున్నారు. దీని పేరు చాలా కూల్ గా డ్యూ అని పెట్టారే కానీ ఇది రంగంలోకి దిగితే శత్రువులకు బ్యాండే. శత్రు డ్రోన్లు, మిజైల్స్, విమానాలు బర్గర్స్ లా ఫ్రై అయిపోవాల్సిందే. ఈ లేజర్ వెపన్స్ తో శత్రువుల ఆయుధాలు క్షణాల్లో బూడిదైపోతాయి. సో భవిష్యత్తులో యుద్ధం అంటే ఇలాంటి లేజర్ వెపన్స్ తో హైటెక్ బీబీక్యూ పార్టీని చేసినంత ఈజీగా శత్రువులను అంతం చేసేయొచ్చన్నమాట. ఇప్పటికే భారత ఆర్మీలోకి fifth generation stealth aircraft, advanced medium combat air క్రాఫ్ట్లను తీసుకొచ్చేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. త్వరలోనే వీటిని సొంతం చేసుకుని ఆర్మీ శక్తిని మరింత బలోపేతం చేయబోతున్నారు. ఇప్పుడు ఈ లేజర్ వెపన్స్ సిస్టంతో మన ఆర్మీ టెక్నాలజీ పరంగా మరింత బలోపేతం అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.
Drone army laser weapons పూర్తిగా సక్సెస్ అయితే భవిష్యత్తులో యుద్ధ భూమి స్టార్ వార్స్ సినిమాలా అయిపోతుంది. సైన్స్ ఫిక్షన్ సినిమా షూటింగ్ ను తలపిస్తుంది. లేజర్ వెపన్స్ కాంతి వేగంతో పనిచేస్తాయి. డ్రోన్ ఆర్మీ యుద్ధ భూమిని హైటెక్ వార్ జోన్ గా మలిచేస్తుంది. ఒక మిసైల్ ని కూల్చడానికి యాంటీ మిసైల్ సిస్టమ్ అయితే చాలా సమయం తీసుకుంటుంది. అదే వార్ డ్రోన్స్ లేజర్ వెపన్స్ అయితే బూమ్, ఓన్లీ వన్ సెకండ్ లో టార్గెట్ ఖతం. అందుకే చైనా, అమెరికా లాంటి అగ్రరాజ్యాలు ఇప్పటికే సరికొత్త వార్ డ్రోన్స్, లేజర్ వెపన్స్ తో ఆర్మీని హై టెక్నాలజీ ప్యాక్డ్ గా రెడీ చేసుకుంటున్నాయి.
మెషిన్ గన్స్, గ్రనైట్స్, యుద్ధ ట్యాంకులు, missiles, nuclear weapons, stealth jets, submarines ఇవన్నీ వరల్డ్ వార్ పద్ధతులు. సైనిక శక్తికి ఫిజికల్గా కాదు, హై టెక్నాలజీతో అప్గ్రేడ్ చేయాలని చూస్తున్నాయి పలు దేశాలు. అదే దారిలో భారత సైన్యం లేజర్ వెపన్స్తో భవిష్యత్తు యుద్ధ రంగంలో ఒక అడుగు ముందుకు వేసింది. లేజర్ గన్స్ పని తీరే వేరు. ఇది రోబోటిక్ టెక్నాలజీతో లేజర్ కాంతిని ఉపయోగించి పనిచేసే ఆయుధం. ఇవి శత్రువు ఆయుధాలను క్షణాల్లో స్మాష్ చేసి పడేస్తాయి. పైగా ఖర్చు తక్కువ, స్పీడ్ ఎక్కువ. అమెరికా, రష్యా, ఫ్రాన్స్, చైనా ఇలా చాలా దేశాలు తమ ఆర్మీని లేజర్ వెపన్లతో బలోపేతం చేసుకుంటున్నాయి. దీనివల్ల శత్రువుల్ని ఎదుర్కోవడంతో పాటు సైనికుల ప్రాణ నష్టాన్ని బాగా తగ్గించవచ్చు. అగ్రరాజ్యాలు ఇప్పటికే సరికొత్త మిజైల్స్, డ్రోన్స్తో ఆర్మీని హై టెక్నాలజీ ప్యాక్డ్గా రెడీ చేసుకుంటున్నాయి. అలాగే సంప్రదాయ యుద్ధ పద్ధతులకు స్వస్తి పలికి సరికొత్త టెక్నాలజీ వార్ఫేర్లోకి అడుగు పెట్టాలని పరిశోధనల్ని ముమ్మరం చేశాయి. మన పొరుగున ఉన్న చైనా డా ఫిఫ్త్, సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్లను ఆవిష్కరించుకుంది. అలాగే డ్రోన్ల వ్యవస్థను బలోపేతం చేసుకుంటోంది. ఈ డ్రోన్లు స్టెల్త్ జెట్లకు లేజర్ వెపన్లను అనుసంధానం చేసి ప్రత్యర్థుల గుండెల్ని కాల్చి బూడిద చేయాలని చూస్తోంది. అమెరికా లేజర్ వెపన్స్ ను రెండు వేల పద్నాలుగులోనే అందుబాటులోకి తెచ్చింది. యుఎస్ఎస్ పోన్సే అనే షిప్పుపై మొదటి ఆపరేషనల్ లేజర్ వెపన్ని డిప్లాయ్ చేసింది. ఇప్పుడు ఈ లేజర్ వెపన్స్, డ్రోన్లు, మిజైల్స్ శత్రువు విమానాలను నాశనం చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అమెరికన్ నేవీ ఆర్లీ బర్కే డెస్ట్రాయర్లపై లేజర్ సిస్టమ్స్ డిప్లాయ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాయి. అమెరికన్ ఆర్మీ యాభై నుంచి వంద కిలోవాట్స్ లేజర్ వెపన్స్తో డ్రోన్లు, రాకెట్స్, ఆర్టిలరీలను కూల్చే టెస్టులు విజయవంతం చేసింది.
American Air Force F thirty five fighter జెట్లు, AC one thirty gun షిప్లపై laser weapons install చేయాలని ప్లాన్ చేస్తున్నాయి. ఇది సక్సెస్ అయితే same to same Star Wars సినిమాల్లాగే laser fighter జెట్లు గగనతలంలో చక్కర్లు కొట్టడం ఖాయం. చైనా లేజర్ వెపన్స్ రంగంలో అమెరికాను కూడా దాటిపోయిందని కొన్ని అంతర్జాతీయ రిపోర్ట్స్ చెప్తున్నాయి. హైపర్సోనిక్ మిసైల్స్ ని లేజర్తో తోలు వలిచేలా పీల్ ఆఫ్ టెక్నాలజీని చైనా డెవలప్ చేసింది. అమెరికా ఇంకా ఈ రంగంలో కొంత వెనుకబడే ఉంది. China type zero seven one amphibious షిప్లో లేజర్ వెపన్ని ఇన్స్టాల్ చేసింది. ఇది డ్రోన్లను కూల్చడంతో పాటు శత్రువు ఆప్టికల్ సెన్సార్లను బ్లైండ్ చేసేస్తుంది. చైనా లేజర్ వెపన్స్ శాటిలైట్లను కూడా టార్గెట్ చేశాయి. రిలాటివిస్టిక్ క్లైస్ట్రాన్ యాంప్లిఫైయర్ ఆర్కేఏ అనే మైక్రోవేవ్ ఆయుధాన్ని డ్రాగన్ కంట్రీ డెవలప్ చేసింది. గతంలో ఎప్పుడూ లేనంతగా చైనా తన మిలిటరీ శక్తిని పెంచుకుంటోంది. దీనికోసం బడ్జెట్ను కూడా బాగా పెంచింది. సుమారు యాభై రకాల డ్రోన్లను ఆర్మీ కోసం చైనా డిజైన్ చేసింది. డబ్ల్యూజెడ్ ఎయిట్, జీజే లెవెన్ ఇలా పలు మోడళ్ల డ్రోన్లను చైనా అభివృద్ధి చేసింది. రెండు వేల ఇరవై ఆరులోపు హైపర్సోనిక్ స్టెల్త్ లేజర్ వెపన్ల సామర్థ్యాన్ని లక్షల్లో తయారు చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. ప్రత్యేకించి డ్రోన్ల అభివృద్ధికి అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాడుతోంది. దీంతో యుద్ధ ట్యాంకులు, మిజైల్స్, సైనిక శక్తిని నిర్వహించే ఖర్చు కూడా తగ్గుతుంది. మన డిఆర్డీఓ ఇప్పటికే ఇరవై ఐదు కిలోవాట్లు, ముప్పై కిలోవాట్ల లేజర్ వెపన్లను టెస్ట్ చేసింది. ఇది రెండు వందల యాభై మీటర్ల దూరంలో ఉక్కు ప్లేట్ను ఈజీగా కరిగించేస్తుంది. త్వరలోనే వంద కిలోవాట్స్ లేజర్ వెపన్స్ ను డెవలప్ చేయబోతున్నారు. అగ్రరాజ్యాలకు పోటీగా మన లేజర్ వెపన్స్ ను తయారు చేయడంలో చాలా సంస్థలు సాంకేతిక సహకారం అందిస్తున్నాయి. కొన్ని అకాడమీలు కూడా విద్యార్థుల్ని ఈ దిశగా పరిశోధనలు చేసేలా ప్రోత్సహిస్తున్నాయి. సో భవిష్యత్తు యుద్ధాలు అంటే టెక్నాలజీతో కూడిన వినూత్న లేజర్ వెపన్స్ వే అవుతాయి అనేలా వీటి రూపకల్పన జరుగుతోందని నిపుణులు అంచనా వేస్తున్నారు.